బాలీవుడ్ ప్రముఖ నటి కరీష్మా కపూర్ మాజీ భర్త సంజయ్ కపూర్ హఠాన్మరణం చెందారు. సంజయ్ వయసు యాభై మూడు ఏళ్లు. ఆయన పోలో ఆడుతూ గుండెపోటుతో కన్నుమూశారు. సంజయ్ కపూర్ యూకేలో ఉండగా ఆయన పోలో గేమ్లో గుర్రాన్ని నడుపుతున్న సమయంలో తేనెటీగ నోటిలోకి వెళ్లినట్టు తెలుస్తోంది. అదే సమయంలో కొంత ఇబ్బంది పడగా హార్ట్ అటాక్ వచ్చినట్లు సమాచారం. వెంటనే ఆసుపత్రికి తరలించినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఇక సంజయ్ కపూర్ ఇండియాలో ప్రముఖ వ్యాపారవేత్తల్లో ఒకరు. కరిష్మా కపూర్ మొదట రెండు వేల మూడులో సంజయ్ని వివాహం చేసుకున్నారు. కాగా ఈ జంట రెండు వేల పద్నాలుగులో విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత ప్రియా సచ్దేవ్ను వివాహం చేసుకున్నారు. ఇక ఆయన గుండెపోటుతో మరణించడంతో కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆటోమోటివ్ వ్యాపార రంగంలో సంజయ్ ఎంతో గుర్తింపు సంపాదించుకున్నారు. సంజయ్ మృతి పట్ల సినీ వ్యాపార ప్రముఖులు సంతాపం ప్రకటిస్తున్నారు. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే నా channel like, share and subscribe చేయండి. ఇటువంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ డైలీ వాచ్ చేయండి. బాయ్.